వైసిపి అరాచక దోపిడీ పాలన నుండి కాకినాడ నగరాన్ని రక్షించుకుందామని టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు పిలుపునిచ్చారు. స్థానిక తొమ్మిదవ డివిజన్లో దుర్గమ్మ గుడిలో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తనను ఎంపిక చేయడం జరిగిందని, రాబోయే ఎన్నికల్లో అందరి సహకారంతో భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని అన్నారు. వైసీపీ ఐదేళ్ల అరాచక పాలనలో ప్రజలు తీవ్ర కష్టాలు పడ్డారని, రాష్ట్రంలో కొనసాగుతున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం ఖాయమని అన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవడం ఖాయమన్నారు. ప్రధాని మోదీ పాలనలో దేశం అభివృద్ధి జరిగిందని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు సీఎం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పైడా వెంకటనారాయణ, పైడా భవానీ ప్రసాద్, మల్లిపూడి వీరు, డివిజన్ తెదేపా అధ్యక్షులు వాసంశెట్టి చిట్టప్ప, లూటుగుర్తి మోహన్, జనసేన నాయకులు తంగెళ్ల వివి సత్యనారాయణ, గీసాల ఫణి, చోడిశెట్టి రమేష్, తుమ్మలపల్లి నాని, తంగెళ్ల రాముడు, పక్కి మణిబాల, కొక్కలగడ్డ గంగరాజు, గౌతు చిన్ని, వెంకన్నబాబు, పెంకే అప్పారావు, కట్టా సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ సిటీ ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు ప్రచారం ప్రారంభించాం. ఈ రోజున మాతో పాటు ఈ రోజున జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ నాయకులు అందరూ కూడా వచ్చి ఈరోజు అమ్మవారు దర్శనం చేసుకుని ఆ భగవంతుడి సంకల్పం తీసుకుని ఈరోజు ఇంటింటికి ప్రచారం మొదలు పెడుతున్నాం. ఈరోజు ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమైందో ఈ రాష్ట్రానికి మేలు జరగబోతుంది, అధికారంలో రాబోతున్నారు, ఆ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించాలని చెప్పి కాకినాడ సిటీ ఒకటే కాదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు కూడా ఆశీర్వదిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నా నేను, ఈనాడు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయాలు, అక్రమాలు, దోపిడీ తప్ప ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి చెందాలంటే అనుభవమైన నాయకుడు, ఈ రాష్ట్రం పైన అవగాహన ఉన్న నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన నాయకుడు మళ్ళీ ఆయన అయితేనే అభివృద్ధి చేయగలని ఒక నమ్మకం.
అదేవిధంగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉండి నిలబడి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఆయన కూడా తెలుగుదేశం పార్టీతో బీజేపీ కలయికతో మన ఈ రాష్ట్రం కాపాడుకోవాలని చెప్పి ఆయన కూడా కలిసి రావడం జరిగింది. అలాగే బీజేపీ పార్టీ మీకు తెలుసు, ఈ దేశాన్ని ఒక నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్తున్నారు మోడీ గారు. ఆ స్థానంలో అన్ని రాష్ట్రాలు ముందుకెళ్తున్నాయి, మన రాష్ట్రం వెనకబడిపోయింది. అందుకే ఈ అనుభవం ఉన్న దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న బీజేపీ నాయకత్వంలో మన రాష్ట్రం కూడా ముందంజ ఉండాలని చెప్పి వారితో చేతులు కలిపి ఈ రోజున ముందుకెళ్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ఉమ్మడి కూటమితో మనం కాకినాడని అభివృద్ధి చేసుకోవాలి. గతంలో కూడా కాకినాడ స్మార్ట్ సిటీని తెచ్చుకున్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీ కలయికతోనే ఆ రోజు స్మార్ట్ సిటీ తెచ్చుకున్నాం. మళ్ళీ ప్రభుత్వం ఆ కలిసి వస్తేనే మన కాకినాడ అభివృద్ధి చెందుతుందన్న నమ్మకంతో ఈరోజు పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తున్నారు. నేను ప్రతిపక్షాలు కూడా నేను విన్నపించుకుంటున్నా. ఈరోజు గతంలో వైసీపీకి మీరు పనిచేస్తారు, నేను కాదంటలేదు. ఈనాడు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత మీరు కూడా మాట్లాడుకుంటున్నారు, తప్పు చేశామను పశ్చాత్తాపం పడుతున్నారు. వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నామని కూడా మీరు గతంలో ఏదో అభివృద్ధి చేస్తారని ఓటేశారు, ఇప్పుడు అభివృద్ధి చేయలేదు, అన్యాయాలు అక్రమాలు చేశారు. మీరు కూడా గతంలో వైసీపీకి ఎవరైతే ఓటేశారో మీరు కూడా ఆశీర్వదించండి. ఈ రాష్ట్రాన్ని కాకినాడని కాపాడుకుందామని మీ ద్వారా తెలియజేస్తున్నా.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం శృంగవరం సర్పంచ్ పులుగు యేసుబాబు ఆధ్వర్యంలో భారీగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరికలు. పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు. కాకినాడలో ఆనందమయంగా ఉల్లాసభరితంగా హోలీ పండుగ వేడుకలు. ఐక్యతకు సూచీగా యువత ఒకరికొకరు రంగులు జల్లుకుంటూ ఆనందంగా హోలీ వేడుకలు. వైసిపి అరాచక దోపిడీ పాలన నుండి కాకినాడ నగరాన్ని రక్షించుకుందాం. తొమ్మిదవ డివిజన్ దుర్గమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.